శ్రీ మహావిష్ణువుకు శంఖం, చక్రం, గద, ఖడ్గం ఇలా అనేక ఆయుధాలు ఉంటాయి. అందులో ధనస్సు కూడా ఉంటుంది. ఈ విష్ణు ధనస్సు పేరే సారంగం. అందుకే నారాయణుడు సారంగపాణి అయ్యాడు, సారంగాన్ని ధరించినవాడు కాబట్టి. అయితే శ్రీరంగనాథుడి సారంగ ధనస్సు వెనుక పెద్ద కథే ఉంది. విశ్వకర్మతో మొదలై శ్రీరాముడు, శ్రీకృష్ణుడు కూడా వాడగా చివరకు సముద్రుడి దగ్గరకు చేరింది. ఆ సారంగ ప్రస్థానాన్ని ఇప్పుడు చూద్దాం. దేవతల శిల్పి అయిన విశ్వకర్మ ఒకానొకప్పుడు రెండు మహాధనస్సులు నిర్మించాడు. అవే పినాకం, సారంగం. ఈ రెండిట్లో మొదటిదైన పినాకం శివుడు స్వీకరించి రాక్షస సంహారం చేశాడు. ఇక సారంగాన్ని శ్రీ మహావిష్ణువు అందుకున్నాడు. అయితే ఓసారి సృష్టికర్త అయిన బ్రహ్మకి ఓ విపరీత ఆలోచన కలిగి శివ విష్ణువుల మధ్య యుద్ధం చెలరేగేలా చేశాడు. తద్వారా శివకేశవుల్లో ఎవరు గొప్ప ధనుద్దారో తెలుసుకోవాలి అనుకున్నాడు. చూస్తుండగానే మహేశ్వరుడు, మాధవుడు తమ తమ ధనస్సులతో భీకర యుద్ధం కొనసాగించారు. ఆ పినాకం సారంగం నుంచి వెలువడుతున్న బాణాల పరంపరకి లోకాలన్నీ అతలాకుతలమయ్యాయి. చివరకు విష్ణువుదే పైచేయి అయింది. తన సారంగ పరంపరతో రుద్రుణ్ణి నిర్బంధించేశాడు. శివకేశవుల భీకర యుద్ధం సృష్టికే ప్రమాదంగా మారటంతో బ్రహ్మ, ఇతర దేవతలు వారిని శాంతించమని ప్రార్థించారు. శ్రీ మహావిష్ణువునే విజయుడుగా ప్రకటించారు. ఈ పరిణామంతో కోపోద్రిక్తుడైన శివపరమాత్ముడు తన పినాకాన్ని భక్తుడైన ఒక మహారాజుకి ఇచ్చేశాడు. అతను జనక మహారాజు వంశంవాడు. అలా శివధనస్సు జనక మహారాజు వద్దకు సీతమ్మ వంశం ఆధీనంలో ఉంటూ వచ్చింది. అదే పినాకాన్ని శ్రీరాముల వారు ఎక్కుపెట్టి విరిచేసి సీతమ్మను వివాహమాడాడు. ఇక శివుడు తన ధనస్సును ఇచ్చివేయటంతో విష్ణువు కూడా తన సారంగ ధనస్సుని బుచీకుడు అనే మహర్షికి ఇచ్చేశాడు. అది వారి వంశంలోనే ఉంటూ చివరకు బుచీకుడి మనవడు అయిన పరశురాముని వద్దకు చేరింది. శ్రీ మహావిష్ణువు అయిన సారంగంతో అనేక క్షత్రియ వంశాల్ని అంతం చేసిన పరశురాముడు రాముణ్ణి కూడా ఎదిరిస్తాడు. శివధనస్సు భంగం చేశాడు అని అతని మీద అగ్రంతో యుద్ధం ప్రకటిస్తాడు. అయితే శ్రీరాముడు చివరకు నారాయణుడు అని గ్రహించి తన తపోశక్తిని వాదులుకుని నారాయణ ధనస్సు అయిన సారంగాన్ని దాశరథికి ఇచ్చి వెళ్ళిపోతాడు. శ్రీరాముడు విశ్వకర్మ చేసిన విశ్వధనస్సును ధరించి రావణ సంహారం చేసి అవతార సమాప్తి కాలంలో దానిని వరుణదేవునికి ఇచ్చాడు. ఆయన తన వద్ద దాచిన అదే ధనస్సును శ్రీకృష్ణ అవతార కాలంలో మరోసారి నారాయణుడైన వాసుదేవుడికి అందించాడు. ఖండవవన దహన కాలంలో సారంగాన్ని వాడిన కృష్ణుడు తర్వాత సాల్వుడు అనే రాజును కూడా సారంగంతో ఎదుర్కొంటాడు. చివరిగా కలియుగం ప్రారంభమవుతుంటే కృష్ణుడు వైకుంఠానికి వెళ్ళిపోతూ సారంగాన్ని సముద్రంలో పడవేశాడు. అలా మరోసారి సారంగం జాలాది దేవుడైన వరుణుడి వద్దకు చేరిపోయింది. ఇప్పటికీ ఆయన వద్దే ఉంది.